శ్రావణ మాసం. ఈ మాసంలో ప్రతి ఇల్లు ఒక ఆలయాన్ని తలపిస్తుందండి. ముఖ్యంగా ఆడవారు పసుపు కుంకుమలు చల్లగా ఉండాలని కోరుకుంటూ పూజలు చేస్తారు. నెల రోజుల పాటు ఉదయం సాయంత్రం భగవన్నామస్మరణతో మారుమోగుతాయి గ్రామాలు, పట్టణాలు. ఈ శ్రావణంలో చేపట్టే ఎలాంటి కార్యాలైనా ఎంతో పవిత్రత ఉంటుందంటారు పండితులు. అంతటి గొప్ప పవిత్ర మాసం ప్రారంభమైంది. అంతేకాకుండా ఈ నెలలో ఎన్నో మంచి రోజులు, విశిష్ట పండుగలు ఉన్నాయి. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించటం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు. వర్ష ఋతువు ప్రారంభం అవుతుంది. త్రిమూర్తుల్లో ఒకడైన శిష్టరక్షకుడు అయిన మహావిష్ణు భార్య దేవేరి మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన మాసం కూడా. వివిధ రకాల పూజలు, వ్రతాలు ఎవరికి తోచిన విధంగా ఆడవారు చేసుకోవడం విశేషం. వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో పౌర్ణమిగా ముందుగా వచ్చే శుక్రవారం ఈ వ్రతం ఆచరించవచ్చు. పూజా మన్ మండపంలో నిండుగా కలశాన్ని ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవి ముఖ ప్రతిమను అలంకరించి పూజ చేస్తారు. తొమ్మిది ముడులతో పూలతో చేసిన తోరణాన్ని తయారు చేసి పూజ చేసిన అనంతరం ఒక శ్లోకాన్ని పఠిస్తూ దాన్ని చేతికి అలంకరణగా చేసుకుంటారు.
సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. ఈసారి నీళ్లు చల్లండి పుష్పంతో. ఆపోహిష్టామయో భవస్థాన ఊర్జేత దాతన మహేరణాయ చక్షసే యావశవతమోరసస్తస్య భాజయతే హరః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథా జనః.
అలాగే మంగళగౌరి వ్రతం కూడా ఈ మాసంలోనే వస్తుందండి. అన్ని మంగళవారాల్లో కూడా ఈ మంగళగౌరి వ్రతాన్ని నోమును చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపినట్లు మన పురాణాలు కూడా చెప్తున్నాయి.
శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు ఆచరించాలి.
చాలండి. ఈసారి ఇక్కడ వస్త్రాలు ఉన్నాయి కదా, రెండు వస్త్రాలు చెప్పాను పసుపుతో చేసుకోమని. ఆ వస్త్రాలు తీసి నమస్కారం చేయండి.
వివాహమైన తర్వాత వచ్చే శ్రావణంలో ఏ మంగళవారమైనా వాళ్ళు చేసుకోవచ్చు.
ఒక్కటి పని చేయదు, రెండు తీసుకోవాలి. వస్త్ర యుగ్మం అన్నారు.
నిండు సుమంగళిగా ఉంటారు అని కూడా, మరి కుటుంబంలో సుఖశాంతులు కూడా ఉంటాయని ఈ వ్రతం ఆడపిల్లలతో చేయిస్తారనమాట.
లేదా వస్త్రాలు చేయలేదనుకోండి, పుష్పం కానీ అక్షతలు కానీ పట్టు నమస్కారం చేయొచ్చు. వస్త్రం చేసిన వాళ్ళు వస్త్రం చేసి నమస్కారం చేయండి.
అలాగే శుక్లపక్ష పౌర్ణమి కూడా ఈ మాసంలోనే వస్తుంది.
ఓం అభివస్త్రా సంవత్సరాన్యుషాభిధేన శుద్ధిగా.